అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ నీటితో ప్రయోగం. ఏది మునుగుతుంది, ఏది తేలుతుంది, ఏది కరిగిపోతుంది, ఏది స్థిరపడుతుంది, ఏది రంగును మారుస్తుంది, ఇలా మొదలైనవి చూడటం. కార్యకర్త నీటిలో నిండిన చిన్న చిన్న గ్లాసులు, పెయింట్, ఉప్పు, పంచదార, పసుపు వంటి కరిగిపోయే వస్తువులు, రాళ్ళు, ఆకులు, చాక్పీస్ పొడి మొదలైనవి సిద్ధంగా ఉంచుకోవాలి. ఆధార్శీల పేజీ నెంబర్ రెండు వందల పద్దెనిమిది, రెండు వందల పంతొమ్మిదిలో ఉన్న యాక్టివిటీని చూసి పిల్లలతో చేయించాలి. ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీని పిల్లలతో చేపిస్తున్నారు. వెళ్ళి చూద్దామా?
చిల్డ్రన్, మనం ఇప్పుడు నీటిలో కరిగేవి, కరగనివి, మునిగేవి, తేలేవి చూద్దామా? ఇప్పుడు ఈ గ్లాస్లో నేను ఇదేంటిది? పంచదార. పంచదార కలుపుతున్నా చూడండి. ఈ గ్లాస్లో ఇదేంటిది? ఉప్పు, సాల్ట్ ఉప్పు. రాయి కరిగిద్దా? కరగలా కదా, కరగలా. ఇదిగో ఇలాగే వచ్చేసింది. సాల్ట్ కనపడట్లా, కరిగిపోయింది కదా. ఇప్పుడు కలర్ మారుద్దాము వాటరు. ఈ వాటర్ వచ్చింది. ఇక్కడ సాల్ట్ కరిగిపోయింది, రాయి కరగలా. చూడండి, రాయి అలాగే ఉంది కదా. ఇక్కడ పంచదార కరిగిపోయింది. ఇప్పుడు మనము నీటిలో మునిగేవి తేలేవి చూద్దాం. ఇప్పుడు రాయి వేస్తున్నా చూడండి, ఏమైంది? రాయి మునిగిపోయిందా తేలిందా? మునిగిపోయింది. Very good. ఇప్పుడు ఆకేస్తున్నా చూడండి, ఏమైంది? ఆకు తేలింది. చాక్పీసు మునిగిపోయింది. గుండి మునిగిపోయింది. ఆకు.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. నీటిల్లో ఏది కరుగుతుంది, ఏది మునుగుతుందో పిల్లలు చాలా చక్కగా వివరిస్తున్నారు. అయితే రండి, ఈరోజు మన అంగన్వాడీలో ఈ యాక్టివిటీని చేద్దాం. Thank you.